Venkatadri Express మేము ఏమి నమ్మాము, మేము ఏం చేసాము, మేము ఎలా ఎంజాయ్ చేసామో ఇవాళ ఆడియన్స్ అలాగే ఎంజాయ్ చేస్తున్నారు. మమ్మల్ని నమ్మి మిమ్మల్ని క్వశ్చన్ చేయకుండా ముందు ఈ సినిమాని వెంకటాద్రి ఎక్స్ప్రెస్ని ట్రాక్ ఎక్కించడానికి కారణం mister Kiran. Thank you mister Kiran. అంటే సినిమా స్టార్ట్ అయ్యాక కథగా ముందు మేర్లపాక గాంధీ మాకు చెప్పేసి మమ్మల్ని ఇంప్రెస్ చేసాడు, కానీ దిగిన తర్వాత తెలిసింది చాలా పెద్ద కథ, కొంచెం ఎక్కువ బడ్జెట్ అవుద్దని. కిరణ్ అయితే ఒప్పించేసాం, చిన్న కథ కిరణ్, చిన్న బడ్జెట్ సినిమా తీస్తామని. దిగిన తర్వాత ఈ రైల్వే స్టేషన్లు ఇవన్నీ ఎక్కువ బడ్జెట్, దీనికి కూడా మమ్మల్ని ఏమి క్వశ్చన్ చేయకుండా మా సినిమాని ట్రాక్ ఎక్కించిన Kiran, once again thank you. Gandhi చాలా సినిమాలు నేను పనిచేశాను కెమెరామెన్గా, ప్రతిసారి నాకు ఎక్కువ ఫోన్లు వస్తుంటాయి, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. ఈసారి నాకు వచ్చిన ప్రతి ఫోను మీ డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పడం మొదలెట్టారు. కొంచెం కుళ్ళిపోయాను, కొంచెం జలస్ వచ్చింది. అంటే సినిమా చేసినంతసేపు గాంధీ నాకు అసలు డైరెక్టర్గా కనిపించలా, ఏ చిన్న పిల్లాడు, నా 5th generation. నేను కెమెరామెన్ స్టార్ట్ చేసిన తర్వాత Merlapaka Gandhi 5th generation. Cinema release అయిన తర్వాత ఆడియన్స్ ఎక్కడికి వెళ్ళినా only Gandhi, extraordinary director, extraordinary writer, extraordinary dialogue writer ఇలా చెప్తా ఉన్నారు. నేను ఊహించాను, ఎంత బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు. Gandhi, keep it up. తర్వాత ఈ సినిమా చాలా ఇంపార్టెంట్, నేను చెప్పాల్సింది. ఈ సినిమాకు నేను కొన్ని పిల్లర్స్ సెలెక్ట్ చేసుకున్నా, ఈ సినిమాని ఈ రేంజ్లో ఇలా తీస్తే వీళ్ళు ఉండాలి నాకు అని చెప్పి. ఫస్ట్ మా production executive Nageswararao.
I'm very proud to be a part of this team. I want to thank my friend Kiran for calling me and saying you have to do this film, and Chota saying you have to do it Ramana, నువ్వు ఈ సినిమా చేస్తావు నా కోసం అంతే, రెండు పాటలు అయినా సరే నువ్వు you have to do this film అని. సో I'm ఆ మూడో పాట ఏదో,
మూడో పాటకి చేస్తాను.
but I want thank all the press. మీరు ఇంత ఈ సినిమాకి ఇంత మంచి రివ్యూస్ ఇచ్చి you have encouraged these youngsters in this film. So I'm very, very happy. Again, congratulations to all of you for the grand success, and I'm also part of this success. I'm very happy. Gandhi, well done. Thank you. And of course, the comedy, ఈ సినిమాకి కామెడీ ఒక కింగ్ లాగా తయారు చేసి ఫెంటాస్టిక్గా సినిమా మొత్తం హాల్ అంతా నవ్వుతుంది. That's the fantastic part about the movie. So I'm very happy to be a part of the team, and once again, thank you for the opportunity.
Venkatadri ఎక్స్ప్రెస్లో దస్తగిరి అనే క్యారెక్టరు సప్తగిరే చేయాలి, సప్తగిరి మాత్రమే చేయాలి, సప్తగిరి చేయాలి అని నా కోసం చాలా ఫైట్ చేసి నన్ను ఈ సినిమాలో పెట్టుకున్నందుకు ఫస్ట్ మా ఫ్రెండ్ గాంధీకి Thanks చెప్పుకుంటానండి. నా కోసం చాలా ఫైట్ చేశాడు. ఆ రిజల్ట్ కూడా ఈరోజు చాలా హ్యాపీ ఇచ్చింది. అలాగే స్పాట్లో కూడా నాకు చాలా సపోర్ట్ చేసిన మా హెడ్ మాస్టర్ పుల్లారావు గారికి thanks చెప్తున్నాను. నేను ఏదైనా కొంచెం మిస్లీడ్లో ఉంటే నువ్వు ఎందుకు రా, నేనే చేస్తాను క్యారెక్టరు అనేవాడు. అన్న లేదన్నా ఇంకో వన్ మోర్ చేద్దామంటే అది చెయ్యి అనేవాడు. చేసిన తర్వాత ఇది ఓకే అనేవాడు. అన్న ఇంకోటి చేద్దాం ఒప్పించన్నా అంటే ఓకే ఓకే ఇప్పుడు చేయనేవాడు. అలా నన్ను చాలా జాగ్రత్తగా డీల్ చేశాడండి. అలాగే ఈ సినిమా సంబంధించి ఒక ఫోన్ కాల్ మాత్రం నన్ను చాలా హ్యాపీ అండి. ఆ ఫోన్ కాల్ అది ఎవరిదో కాదు, మా చోటా సార్ది. ఎందుకంటే ఇంత ముందే చెప్పేశాడు మా ఇద్దరి మధ్య స్క్రిప్ట్, నువ్వు నచ్చలేదురా నాకు అనేవాడు. ప్రేమ కథ చిత్రం రిలీజ్ అయిన తర్వాత కూడా నువ్వు నాకు 50% నచ్చావు నువ్వు, అయినా ఇప్పటికీ ఫుల్ ఫ్లెజ్డ్గా నచ్చలేదు. బట్ మొన్న నైట్ ఫోన్ చేసి 100% నీకు ఓటేస్తున్నా కానీ you are the best in this movie, thank you sir, మీరు అంత హానెస్ట్గా నన్ను బిలీవ్ చేసినందుకు thank you sir, thank you sir.
ఓపెన్గా ఉన్నాం, ఉన్నది చెప్పాం.
చాలా కాలం తర్వాత ఆఫ్టర్ మర్యాద రామన్న మిరపకాయ తర్వాత నాకు బాగా అప్రిషియేషన్ వచ్చిన క్యారెక్టర్ అది. గాంధీకి నేను thanks చెప్పాలి. యాక్చువల్గా స్క్రిప్ట్లో హీరో తర్వాత ఫైనలీ చేసింది అన్నే. నా గురించి క్యారెక్టర్ రాసి నన్ను పిలిపించి స్క్రిప్ట్ చెప్పాడు. ఈ మధ్యకాలంలో 2-3 ఇయర్స్లో చిన్న సినిమాల్లో విన్న స్క్రిప్ట్ మంచి స్క్రిప్ట్, డిఫరెంట్ స్క్రిప్ట్ అందే. ఆ రోజు చెప్పాను నేను ఇది చాలా బాగుంటుందని. బట్ తన అదృష్టం కొద్దీ తనకి చోట దొరకడం, కిరణ్ దొరకడం అతని అదృష్టం. ఈ సినిమాని ఇలాగే రావచ్చు, వేరే విధంగా రావచ్చు, బట్ వీళ్ళిద్దరూ ఉండడం వల్ల ఈరోజు చాలా పెద్ద సినిమాలా కనపడుతుంది. అది ఆ క్రెడిట్ మా చోటకి ఇవ్వాలి. ఎందుకంటే చోట సినిమాలో ఎప్పుడు నేను అందంగా ఉంటాను.
I am really happy and very, very happy. And first of all, I'd like to extend my thanks to the entire press for giving us great reviews. So the entire film, I mean, loving the film and writing great about the film. I'd also like to thank the audience for watching the film over and over again, enjoying it. And I've been reading messages and tweets where people are saying that I'm watching it for the third time or the fourth time. So that gives me a lot of happiness, and I really want to thank them from the bottom of my heart that they've supported us.
నాకు చాలా మెయిన్ రోల్ ఇచ్చారు. నా క్యారెక్టర్ ఏంటంటే నా తప్పుల్ని అందరు వేరే వాళ్ళపైన పడేస్తాను. ఇంకా నా మ్యామ్, నా టీచర్స్, మా ఫ్రెండ్స్ చూసి చాలా బాగుందన్నారు నా character.
First experience, I mean అంటే నిన్నటి వరకు మా నాన్న కూడా నమ్మలేదు,
నేనే నమ్మలేదు.
నీకు సక్సెస్ ఏంట్రా, నువ్వు హిట్ కొట్టినా, I mean జనాలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు నీ మూవీని హాల్లో అనేసి ఫోన్ చేసి మరి I mean కలిసాడు, ఫోన్ కూడా చేశాడు. చాలా హ్యాపీగా ఉంది.
నాకు నిన్న చాలా మంచి కాల్స్ వచ్చాయి. అసలు ఫోను ఒక కాల్ మాట్లాడేంత లోపల ఒక 3-4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. మంచి రెస్పాన్స్ ప్రజల నుంచి, చాలా thanks. అందరూ సినిమా బాగుంది అంటున్నారు, చూడండి. మీకు సపోర్ట్ చేయండి ఈ మూవీని, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ని. అంటే ఒక మంచి సినిమాని జనాలు బాగా ఆదరిస్తారనేది మళ్ళీ ప్రూవ్ అయింది. Thank you everyone, thank you, thank you so much.
Last October నవంబర్కి గాంధీ నాకు వచ్చి కథ చెప్పాడు. ఇంటికి వచ్చి చెప్తే కథ వినేసి, కథ విన్నంతసేపు ఫుల్గా నవ్వుకుని, గాంధీ ఏమైనా సరే ఈ సినిమా మనం చేస్తున్నాము. అప్పుడు గాంధీ భయ్యా నేనే డైరెక్ట్ చేస్తాను భయ్యా అంటే, నువ్వే డైరెక్టర్ గాంధీ, కథ ఏం అడగట్లేదు నేను, మనం చేస్తున్నాము, ఎంత కష్టమైనా పడదాం చేద్దాం అనుకున్నాం. అలాగే చాలా తిరగడం జరిగింది, ఆల్మోస్ట్ ఫైనల్ అయ్యి అనుకోవడం జరిగింది. ఆ టైంలో ఇది కరెక్ట్ కాదు, ఈ కథకి న్యాయం చేయాలి అని చెప్పి నేను చోటమామకు వినిపించాను. 4 సంవత్సరాల నుంచి ఎప్పుడు చోటమామను అడుగుతాను అనమాట, నేను టైం వచ్చి నేను అడుగుతాను చోటమామ, అప్పుడు మాత్రం చేసి పెట్టి చాలు అని. అలాంటిది అప్పుడు కరెక్ట్ నాకు చోటమామ చేస్తాను రా అన్నాడు. కథని బాగా ఎక్సైట్ అయ్యాడు. కిరణ్ గారి దగ్గరికి పంపారు. కిరణ్ గారు మామూలుగా నాకు టెన్షన్ అంటే నా మామూలు కొంచెం భయం కిరణ్ గారు అంటే. సో ఆయన కిరణ్ గారు కూడా సింగిల్ సిట్టింగ్లో చాలా బాగుంది చేద్దాం అన్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన జర్నీ. మామూలుగా నా సినిమాలు అన్నిటికీ అండి ఇప్పుడు దాకా ప్రెస్ అయినా సరే ఫ్రెండ్స్ అయినా సరే తప్పకుండా చెప్పేది అంటే సినిమా ఫోన్ చేసి నువ్వు చాలా బాగా చేసావురా, సినిమా చాలా బాగుంది అనేది అన్నిటికీ వచ్చిందండి. కానీ ఈ ఫిల్మ్కి ఫస్ట్ టైం ప్రతి ఒక్కరు ఫోన్ చేసిన వాళ్ళు సినిమా పెద్ద హిట్ రా, సినిమా పెద్ద హిట్ రా అంటున్నారు. హిట్ అని సౌండింగ్ ఫీలింగే వేరే అండి. అన్నిటికన్నా ఒక హ్యాపీనెస్ ఉంది. థియేటర్లో నేను 3 సార్లు సినిమా చూశాను. చూసిన 3 సార్లు సినిమాలు పెద్ద పెద్ద థియేటర్లు, పెద్ద స్క్రీన్లు అండి అన్నీ, అవన్నీ హౌస్ఫుల్. జనం నవ్వుతూ ఊగూగి నవ్వుతున్నారండి. ఆ హ్యాపీనెస్ అనేది మన జనాల్ని నవ్వించాం అని ఒక తృప్తి ఉంది చూసారా, that is at a different level. అన్నిటికన్నా ఎక్కువ భయపడింది, ఎక్కువ స్క్రీన్స్ రిలీజ్ చేసాం, పెద్ద వైడ్ రిలీజు. అలాంటిది మార్నింగ్ షో నుంచి మ్యాట్నీ షో వరకు హౌస్ మంచి మంచి ఓపెనింగ్స్ హౌస్ఫుల్స్ ఉన్నాయండి. ఈ థియేటర్లో కూడా నాకు థియేటర్లో అందరూ ఫోన్ చేసి చెప్పింది ఫ్యామిలీలు ఎక్కువ మంది వచ్చారని చెప్పి. సో అందరూ boy next door, boy next door అంటుంటే ఏంటో అనుకున్నా, నిజంగానే వాళ్ళు ఇంటి అబ్బాయి అనుకుని అందరూ ఫ్యామిలీలు కలిసి వచ్చారు ఓపెనింగ్స్కి. Thank you.